గంజాయిని అక్రమ రవాణా చేస్తున్న ముఠాను అనకాపల్లి జిల్లా రోలుగుంట పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా వివరాలు తెలిపారు. ముప్పై ఏడు లక్షల యాభై వేల రూపాయల విలువ చేసే ఏడు వందల యాభై కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని తొమ్మిది మంది నిందితులను అరెస్ట్ చేసినట్లు తెలిపారు. రోలుగుంట సమీపం కొత్తలం, అడ్డసరం గ్రామాల ఆయిల్ పామ్ తోటలో నిల్వ చేసిన అక్రమ గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. రోలుగుంట ఎస్ఐ పి రామకృష్ణారావు, కొత్తపేట ఎస్ఐ ఎం శ్రీనివాసరావులు గంజాయి నిల్వ పాయింట్ పై పోలీస్ సిబ్బందితో దాడి చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా పోలీస్ బృందాన్ని ఎస్పీ అభినందించి ప్రశంసా పత్రాలు, నగదు రివార్డులను అందజేశారు. అదనపు ఎస్పీలు ఎం దేవప్రసాద్, ఎల్ మోహన్ రావు, అనకాపల్లి సబ్ డివిజన్ డిఎస్పీ ఎం శ్రావణి, కొత్తకోట CI G Koteswararao, Rolugunta SI P Ramakrishna Rao, Kothakota SI ఎం శ్రీనివాసరావు, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఇద్దరు అది రెస్పెక్టివ్ టీమ్స్తో పాటు ఆ, రోలుగుంట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కొత్తల కొత్తాలం అండ్ ఆదర్శ్రమ్ విలేజ్ అవుట్స్కర్ట్స్ దగ్గర చెకింగ్ చేసినప్పుడు ఒక vehicle, three motorcycles plus nine accused అక్కడ గాంజాయితో పాటు దొరికారు. వెహికల్ చెకింగ్ చేసుకుంటే మనకి ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ కేజీస్ గాంజాయి డంప్ వెహికల్లోనే దొరికింది. దాన్ని బేస్ చేసుకుని ఫర్దర్ ఇంటరోగేషన్లో అదే సేమ్ ఆయిల్ పామ్ టోప్స్ దగ్గర ఇంకా two hundred and fifty kgs మనకి సీజ్ చేయడం జరిగింది. In total seven hundred and fifty kgs of ganja was seized from the spot. ఇందులో ఇన్ టోటల్ నైన్ పర్సన్స్ని ఆన్ the spot మన వాళ్ళు క్యాచ్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా ఇంకా ఇద్దరు పర్సన్స్ మనం ఐడెంటిఫై చేసాము, కానీ వాళ్ళు సీన్ నుంచి పారిపోయారు. మన team presently they are on the job to apprehend these fellows. ఈ స్టోరీ ఏమంటే, మనకి లాస్ట్ ఫోర్ డేస్ బ్యాక్ కొంతమంది ఈ సిక్స్ హండ్రెడ్ కేజీస్ గాంజాయి పట్టుకుని ఈ ఆయిల్ టోప్స్ దగ్గర తీసుకుని వచ్చారు, అక్కడ డంపింగ్ చేసుకున్నారు. అండ్ ఈ రోజు మార్నింగ్ మళ్ళీ మనకి ఒకటి ఇన్ఫర్మేషన్ వచ్చింది that same gang of persons, group of persons, same oil pop palm topes దగ్గర ఈ వన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ kgs వరకు తీసుకుని వస్తున్నారు అలాంగ్ విత్ వన్ కార్. దాన్ని బేస్ చేసుకుని ఇది సక్సెస్ఫుల్గానే రేడ్ చేయడం జరిగింది. ముఖ్యంగా అక్యూజ్డ్ నెంబర్ వన్, ఎన్ కొత్తూరు పంచాయతీ, రోలుగుంట మండలం. ఆ వ్యక్తి పైన నాలుగు ప్రీవియస్ కేసెస్ కూడా ఉన్నాయి, all N D P S cases. Rolugunta police station రెండు కేసెస్, ఇంకా గొలుగొండ ఒకటి కేసు, నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్ ఒకటి కేసు. సో ఈ వ్యక్తి సంబంధించి మనం ఒక హార్డెన్డ్ ఎన్డిపిఎస్ క్రిమినల్ కింద మనం ఆ, పెడుతున్నాము. ఒక షీట్ కూడా ఆల్రెడీ అతని మీద ఉంది, ఫర్దర్ స్ట్రెంగ్తన్ చేసుకుంటున్నాము. ఆ, ఈ వ్యక్తి along with accused number two అది మొత్తం ప్లాన్ చేసేసారు, కాన్స్పై కాన్స్పైరీ కాన్స్పిరేషన్ చేశారు.
Then they approached few of the mediators, A five and A six. వాళ్ళు ఒక సీలేరు ప్లస్ కలిమెల ఇన్ మల్కాన్గిరి డిస్ట్రిక్ట్ ఒక వ్యక్తితో కాంటాక్ట్ చేసి, అక్కడ నుంచి ఇది seven hundred and fifty kgs గాంజాయి transport చేయడం జరిగింది. ఇందులో మిగతా అం- అందరూ అక్యూజ్డ్ కూడా పైలట్స్, సప్లయర్స్ అండ్ మీడియేటర్స్ గానే యాక్ట్ చేశారు. ఇందులో ఈ కార్ డ్రైవర్ని కూడా అరెస్ట్ చేయడం.